డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో తెలుగు సినిమా ప్రతి తెలుగువారు గర్వపడేలా చేసింది, సత్తా చాటింది. ఏకంగా ఏడు పురస్కారాలు సొంతం చేసుకుని అదరగొట్టింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ అవార్డులు ప్రకటించింది. ఇందులో తెలంగాణలోని గ్రామీణ సంస్కృతిని కళ్లకు కట్టేలా పాట రాసిన కాసర్ల శ్యామ్కి బలగం సినిమాకు ఉత్తమ గేయ రచయిత అవార్డు దక్కింది. ఉత్తమ తెలుగు సినిమా విభాగంలో అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన భగవంత్ కేసరికి మరొక అవార్డు దక్కించుకుంది. హనుమాన్ చిత్రం ఉత్తమ యానిమేషన్, విజువల్స్, కొరియోగ్రఫీ విభాగాల్లో, ఫైట్స్ విభాగాల్లో అవార్డు పొందింది. ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ గాయకుడి అవార్డులు బేబీ చిత్రానికి దక్కాయి. సాయి రాజేష్ ఉత్తమ స్క్రీన్ ప్లే అవార్డు దక్కించుకోగా ఉత్తమ గాయకుడి అవార్డును విఎన్ఎస్ రోహిత్ దక్కించుకున్నాడు. గాంధీ తాత చెట్టు చిత్రంలో నటించిన దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతివాణి ఉత్తమ బాలనటి అవార్డుకు ఎంపికైంది. ఇక రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి ట్వెల్త్ ఫెయిల్ జాతీయ ఉత్తమ చిత్రం అవార్డు దక్కించుకుంది. షారుఖ్ ఖాన్ జవాన్, విక్రాంత్ మస్సే ట్వెల్త్ ఫెయిల్ చిత్రాలకు గాను ఉత్తమ కథానాయకుడిగా అవార్డులు దక్కించుకున్నారు. మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి రాణి ముఖర్జీకి ఉత్తమ నటి అవార్డు దక్కింది.